హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. మన వీడియోలో ఈ చలికాలంలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మంచి స్పెషల్ లడ్డు చేయబోతున్నానండి. ఈ లడ్డూలని ఎవరైనా చాలా ఈజీగా కష్టపడకుండా చేసేవచ్చండి. చాలా చాలా ఈజీగా చేసేవచ్చు. చలికాలంలో చర్మం అనేది పొడబారిపోయినట్టు అనిపిస్తుంది కదా, ఈ చలికాలంలో ఈ లడ్డు రోజుకొకటి తిన్నారంటే చర్మం అనేది చాలా అందంగా కనిపిస్తుందండి. ఈ లడ్డు అనేది చర్మం పొడబారకుండా చాలా బాగా పనిచేస్తుందండి. చర్మానికే కాకుండా జుట్టుకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. రోజుకొక లడ్డు తిన్నారంటే జుట్టు ఊడడం కూడా తగ్గుతుందండి. సో ఈ హెల్దీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ హెల్దీ లడ్డు ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు వేరుశెనగ పలుకులు వేసుకోండి. అని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఇందులోకి 10 లేదా 15 వరకు బాదం పప్పు పలుకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ వేరుశెనగ పలుకులు అనేవి బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయడానికి, వెయిట్ని బ్యాలెన్స్ చేస్తుంది, మన హెయిర్ గ్రోత్కు చాలా బాగా పనిచేస్తుందండి ఈ శనగ పలుకులు అనేవి. ఇంకా చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. బాదం పలుకులు కూడా హెయిర్ గ్రోత్కు బాగా పనిచేస్తుంది, చర్మానికి కూడా చాలా బాగా పనిచేస్తాయండి. చూసారు కదా, 5-6 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్నాక వేరే ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు వరకు నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని చిటపటలాడినంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ నువ్వులు తినడం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి, రక్తం అనేది ఎక్కువగా పడుతుందండి. రోజుకొక నువ్వుల లడ్డు తిన్నారంటే బలంగా తయారవుతారండి. నువ్వులు కూడా చిటపటలాడినంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ప్లేట్లో వేసుకోండి. పల్లీలు నువ్వులు కొద్దిగా చల్లారినంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్పు వరకు రాగిపిండిని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ రాగులు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. రోజుకొక గ్లాస్ మార్నింగ్ టైంలో రాగి జావ తాగారంటే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రాగుల్లో కాల్షియం అనేది చాలా బాగా ఉంటుంది. ఇది ఆహారంలో చేర్చుకోవడం వల్ల రక్తహీనత సమస్య తగ్గుతుంది. ఇలాంటివి చాలా ఉన్నాయండి రాగులతో ప్రయోజనాలు. ఈ పిండిని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. పల్లీలు నువ్వులనేది పూర్తిగా చల్లారిపోవాలండి. ఈ పల్లీలపైన పొత్తుని తీసుకోకుండా లడ్డు చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. మీకు ఇష్టం లేకపోతే తీసేసుకొని కూడా చేయొచ్చండి, నేనైతే తీయట్లేదు. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఒకేసారి గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో ఆగుతూ కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. మనం ఆపకుండా గ్రైండ్ చేసుకున్నామంటే అడుగునుండివి మెత్తగా గ్రైండ్ అయిపోతాయి, పైనుండి గ్రైండ్ అవ్వకుండా ఉంటాయండి. కాబట్టి మధ్య మధ్యలో ఆగుకుంటూ గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నాక సగం ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. కొద్దిగా అడుగుని ఉంచేసుకొని అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న రాగిపిండి ఒక కప్పు వరకు బెల్లం కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి.
మనకి స్వీట్ కోసం ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. మీరు ఇంకా ఎక్కువగా తినాలి అనుకుంటే ఒక పావు కప్పు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేరొక బౌల్ తీసుకొని అందులో వేసుకోండి. ముందే ప్లేట్లో కొద్దిగా తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. లడ్డు అనేది హెల్తీగా చేసుకోవడం కోసం బెల్లంతో చేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే పంచదారతో కూడా చేసుకోవచ్చండి. మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల లడ్డు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసిలాగా కలుపుకోండి. మీకు నెయ్యి వద్దనుకుంటే వెయ్యకపోయినా పర్వాలేదండి. ఆల్రెడీ బెల్లంతో చేసాం కాబట్టి ఉండ కట్టడానికి వీలుగానే ఉంటుంది. ఇదంతా బాగా కలిసిలాగా కలుపుకున్నాక ఇప్పుడు చిన్న చిన్న లడ్డూలాగా చుట్టు తీసుకుందామండి. ఇలా మన ఇంట్లో వాళ్ళకి హెల్తీగా చేసి పెట్టాలి అనుకుంటే ఇలా లడ్డు చేసి రోజు ఒకటి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు. చలికాలమే కాకుండా మనకు బ్లడ్ తక్కువగా ఉంది అనుకునేటప్పుడు పిల్లలు చురుగ్గా ఉండరు కదా, డల్లగా ఉన్న ఇలా రోజుకొక లడ్డు పెట్టారంటే పిల్లలు చాలా చురుగ్గా ఉంటారు, బ్లడ్ కూడా చాలా బాగా పడుతుంది. లడ్డూలు ఎవరైనా తినొచ్చండి, చిన్నోళ్ళే కాదు పెద్దోళ్ళే కాదు ఎవరైనా తినొచ్చండి. చాలా చాలా హెల్దీ అండి. మొత్తం అంతా ఇలా లడ్డూలుగా చుట్టి తీసుకోండి. ఈ లడ్డు రోజుకొకటి తినడం వల్ల చర్మం అనేది పొడబారకుండా ఉంటుంది. చర్మం మృదువుగా కాంతివంతంగా కనిపిస్తుంది. ఫేస్ గ్లోగా ఉంటుంది. హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ఎముకలు చాలా బలంగా ఉంటాయి. బ్లడ్ పెరుగుతుంది. చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి ఈ లడ్డు వల్ల. మనకి ఈ లడ్డు అనేది 2-3 వారాల వరకు నిలవ కూడా ఉంటుందండి. అంతేనండి, ఈరోజు చెప్పుకునే ఈ లడ్డు వీడియో మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టిన నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.